Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14, 15 వచనాలు, అలాగే 66వ అధ్యాయము 13వ వచనము. అక్కడ వ్రాయబడిన మాటలు టోటల్గా చూస్తే, సీయోను అనేది యెరూషలేము నగరములోని పర్వతము. ప్రభువు నన్ను విడిచిపెట్టాడు, నన్ను విసర్జించాడు అని సీయోను పర్వతం అంటే ఇశ్రాయేలీలు దేవుని నిందిస్తూ అన్నారు. అప్పుడు దేవుడు వెంటనే వారికి బదులిస్తూ, లేదు లేదు, స్త్రీ తన కన్న బిడ్డను మరుచునా? ఒకవేళ మరవచ్చేమో గాని నేను మాత్రము నిన్ను మరవను అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి తన బిడ్డను మరవదు. ఒకవేళ మరిచిన నేను మాత్రము నిన్ను మరువను అంటున్నాడు. కవి కలము మరిచిన, కోయిల గానము మరిచిన, నెమలి నాట్యము మరచిన, కాళ్ళు తన నడకను మరిచిన, కన్నతల్లి తన బిడ్డను మరిచిన, యేసు ప్రభు మాత్రం మనలను మరవడు, మనలను విడవడు. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణించకుండా తన సొంత బిడ్డను మరుచునా? మరుస్తుందా చెప్పండి? తన బిడ్డను మరిచిపోదు కదా అని దేవుడు అడుగుతున్నాడు. మరిచిన అనే ప్రశ్నకు ఈ మార్నింగ్ మీరు వింటున్న మీరేం చెప్పాలో తెలుసా? మనం చెప్పాల్సిన సమాధానం మరువదు. ఎందుకంటే యేసు ప్రభుని ప్రేమ తరువాత ఈ లోకములో చెప్పుకోదగిన ప్రేమ ఏదైనా ఉంది అంటే తల్లి ప్రేమ. ఎందుకు? బిడ్డను కనడానికి తన అందాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోతుంది కదా తల్లి. శరీరం మీద లేనిపోని మచ్చలు వస్తాయి అని తెలిసి కూడా అందం పోయినా, ఆరోగ్యం పాడైనా, శరీరం మీద మచ్చలు వచ్చినా తల్లితనమే స్త్రీకి పరిపూర్ణత అని తల్లి తన బిడ్డకు జన్మనిస్తుంది. అంతకుముందు తన అందాన్ని అద్దంలో చూసుకునేది, కానీ బిడ్డ పుట్టిన తరువాత తన అందాన్ని బిడ్డలో చూసుకుంటుంది. ఒకప్పుడు బిడ్డ పుట్టక ముందు అద్దం దగ్గర నిలబడి చక్కగా నీట్గా రెడీ అయ్యేది. బిడ్డ పుట్టిన తర్వాత సమయమంతా ఆ బిడ్డ కోసమే కేటాయిస్తుంది. ఆ బిడ్డలో ఉన్న అందాన్నే చూసుకుంటుంది.
తన బిడ్డని ఎవరైనా ఏమైనా అంటారేమోనని గద్ద తన పిల్లల కోసం గస్తీ కాసినట్లుగా బిడ్డకి కాపలా ఉంటుంది తల్లి. తల్లి కడుపు చూస్తుంది, భార్య జోబులు చూస్తుంది అంటారు పెద్దలు. నేనైతే దీనికి ఒప్పుకోలేను. అది పెద్దలన్న మాటే కానీ తల్లి కడుపు చూస్తుంది, భార్య జోబు చూస్తుంది అని అన్నారు పెద్దలు. కానీ నేనేమంటాను అంటే తల్లి కడుపు చూస్తుంది. ఈరోజు చాలా మందిని మేము చూస్తున్నాం, తల్లిలాగానే కొన్ని గృహాలలో తల్లి కంటే కూడా భార్య కడుపు చూస్తుంది. నా భర్తకేం కావాలి, తిన్నాడా తినలేదా, ఆఫీస్కి వెళ్ళాడు భోంచేశాడా భోంచేయలేదా, తనకేమిష్టం అని తల్లి చూస్తుంది. నేను కాదంటలేదు. కానీ తల్లి కంటే కూడా ప్రేమించే భార్య లేరంటారా? కనుక అందరికి ఒకటే మాట చెల్లదు కదా. భార్య జోబులు చూస్తుంది అని అన్నారు పెద్దలు. అది అందరికీ వర్తించదు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నీ తల్లి ఉన్నంత కాలం నువ్వు ఉంటావు, కానీ నీ ఉన్నంత కాలం నీ తల్లి ఉండదుగా. కనుక అలా గమనించి తల్లినైనా తండ్రినైనా గౌరవించండి, ప్రేమించండి, ఆదరించండి. కనుక వాళ్ళకి ఏ లోటు లేకుండా చూడండి. ప్రభు అన్నారు, తల్లి మరిచిన నేను మాత్రం మరవను అంటున్నారు. కానీ అంటే అక్కడ ఏదో హాని ఉందని. తల్లి మరిచినా కానీ నేను మరవను అంటున్నాడు. కానీ అంటే అక్కడ ఏదో ఉంది అని గుర్తు కదా. కొన్ని సందర్భాలలో ఎంత గొప్ప ప్రేమ కలిగిన మాతృమూర్తి అయినా బిడలని మరిచే అవకాశం ఉంది, ఎప్పుడైనా మర్చిపోయే అవకాశం ఉంది. ఉదాహరణకి మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సీరియల్స్ పిచ్చిలో పడి, ఇప్పుడు సీరియల్స్ అంటాం కాదులే కానీ ఫోన్ అంటే కరెక్టు, ఫోన్ పిచ్చిలో పడి తన కుమారుని లేదా తన కుమార్తెని మర్చిపోయిన తల్లులు చాలా మంది ఉన్నారు. ఓ తల్లి అయితే అలా ఫోనులో పడి ఆ బిడ్డ నీళ్ళ తొట్టులో పడి ఊపిరాడక చనిపోయాడు. ఒక తల్లి ఫోనులో ఆ ఫోన్ చూస్తూ నడుస్తూ చేతిలో బిడ్డను వదిలేస్తే రోడ్డు ఆ బిడ్డ పరిగెత్తుకొని వెళ్ళి ఆ ఏదో గుద్ది చనిపోయాడు. ఎన్ని న్యూస్, ఎన్ని న్యూస్, ఎన్ని న్యూస్. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక తల్లైనా కొన్ని సందర్భాలలో మరవచ్చేమో, కానీ మనం కలిగిన దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఒక తల్లి తన కుమారుని కోసుకొని వండుకొని తిన్నది. ఎక్కడ జరిగింది? ఇది ఎప్పుడు జరిగింది? మేము నమ్మము అని మీలో చాలా మంది అంటారా? రెండో రాజుల గ్రంథములో 6వ అధ్యాయములో 24 వచనంలో షోమ్రోన్లో జరిగింది. అరపావురపు రెట్ట 5 రూపాయలు కొని పిల్లలు కూడా వండుకొని తిన్న సందర్భాలు అలాంటి కరువు కాలంలో జరిగాయి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఈ మధ్య విజయవాడలో ఎక్కడో నేను విన్నాను, ఒక ముస్లిం యువతి వేరే మతస్థుని ప్రేమించింది అని తెలిసి సొంత తల్లి తన కూతురు రాత్రి వేళ నిద్రిస్తుండగా ముఖం మీద తలగడి దిండుతో ఊపిరాడకుండా చంపివేసిన సంఘటన నేను విన్నాను. అంటే మరి ఏమైంది తల్లి ప్రేమ? తల్లి అయినా మరుచునేమో అన్న మాటకి జ్ఞాపకం చేస్తున్నా. కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు ప్రభు నిన్ను మర్చిపోయేవాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లల్ని అమ్మివేసుకున్న ఆ తల్లుల్ని ఎంతమందిని మనం చూడలేదు. పరిస్థితుల ప్రభావం వల్ల కానివ్వండి, దేని వల్లైనా కానివ్వండి. కనుక జ్ఞాపకం చేస్తున్నాను, ఈయన మాత్రం మనం కలిగిన ప్రభు మాత్రం మనల్ని మర్చిపోయేవాడు కాదు. యెహోవా నన్ను మర్చిపోయాడు అని అనుకుందంట యెరూషలేము. అయితే ప్రభు చెప్తున్నారు, నేను నిన్ను మర్చిపోయాను అని అనుకుంటున్నావు కదా, తల్లి తన బిడ్డను మరిచినా నేను నిన్ను మరవను. ఇదిగో చూడు, నీ పేరు లేదా నిన్ను నా అరిచేతుల మీదే చెక్కుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మనల్ని మనం కలిగిన దేవుడు మనల్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయనకి ఎంతమంది పిల్లలున్నా, మన ఇండియాలోని 700 మంది కోట్ల మంది ఉన్నా, లేక ఆ ప్రపంచమంతా కూడా ఎంతమంది జనము కలిగి ఉన్నా కానీ, ప్రపంచమంతా 700 కోట్ల మంది జనమున్నా, లేక మన దేశంలో 100 కోట్ల మంది జనమున్నా, ఎంతమంది ఉన్నా ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు. నీకు ఏది కావాలో ఆయన ఎరిగిన దేవుడు. ఈ సమయంలో నీ కుటుంబానికి ఏది కావాలో ఆయన ఎరిగిన దేవుడు. కనుక యెరూషలేము ప్రజలతో చెప్తున్నాడు, మర్చిపోయాను అని మీరు అనుకుంటున్నారేమో, నేను మిమ్మల్ని మర్చిపోయేవాడు కాదు. ఈ ఉదయకాలం ముందు మీ కుటుంబాలలో ఉన్న బలహీనతలు, మీ కుటుంబాలలో ఉన్న అక్కరతలు, మీ కుటుంబాలలో ఉన్న అవసరతలు, మీరు దేనికోసం వేదన పడుతున్నారు, దేనికోసం దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, అవన్నీ కూడా ఆయనకి జ్ఞాపకాలే ఉన్నాయి. అవన్నీ కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు ఆయన. కనుక ఒక తల్లి ప్రేమ కంటే మిక్కటమైన ప్రేమ యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమను మీరు చూచారా?
నిజంగా చాలా దీవెనకరంగా ఉంటుంది. కనుక ఆయన ప్రేమను ప్రతి ఒక్కరూ కూడా రుచి చూచేవారు ఉండమని జ్ఞాపకం చేస్తున్నా. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలము తల్లి ప్రేమ గొప్పది. ఒకవేళ తల్లి అయినా మరవచ్చేమో కానీ నేను నిన్ను మరవను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రం. ఈరోజు ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న ప్రతి వారిని మీరు ప్రేమిస్తూ ఉన్నారు. అందరూ మీకు మీ దృష్టిలో ఉన్నారు. అందరి పేర్లు మీకు తెలుసు, అందరి గృహ పరిస్థితి మీకు తెలుసు. వారికి ఆరోగ్యం కావాలా, వివాహం కావాలా, వారి కుటుంబాలలో సంతానం కావాలా, ఉద్యోగాలు కావాలా, వారి స్టేట్స్ వెళ్ళాలా, చదువు కొరకై, ఉద్యోగం కొరకై, వారి కుటుంబాలలో ఇంకా మిగిలిన వారికి రక్షణ కావాలా, అన్నీ ఎరిగిన దేవుడివి. మేము ఎవరి గురించి మీకు చెప్పనవసరం లేదు. అందరి అంతరంగాలను ఎరిగిన దేవుడివి. మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక మీ ప్రేమను ప్రతి ఒక్కరూ కూడా అయ్యా రుచి చూడడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మీకు స్తోత్రం. ఈ మాట అనేకులకు దీవెనకరంగా ఉంచి, ఆశీర్వాదకరంగా ఉంచి, తల్లిదండ్రులను ప్రతి ఒక్కరూ కూడా అయా వృద్ధాశ్రమాలలో పెట్టకుండా ప్రతి ఒక్కరూ కూడా తల్లిని తండ్రిని ప్రేమించే మనసు అందరికీ దయచేయమని, ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు అయ్యా చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీర్ఘాయుష్వంతులుగా చేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడై ఉండును గాక. విన్న వర్తమానము అందరికీ షేర్ చేయండి. ఆ చాట్ బాక్స్లో చక్కగా మెసేజ్ పెట్టడం నేర్చుకుంటున్నారు, చాలా సంతోషం. లైక్ బటన్ నొక్కుతున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని వింటున్న ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన మేలులు శుభం కలుగును గాక. ఆమేన్.